Hi friends, welcome back to our channel. ఈరోజు మనము సత్యనారాయణ స్వామి వారి ప్రసాదం అయితే ఎలా తయారు చేయాలో చూద్దామండి. మా పంతులు గారి చేత మా ఇంట్లో వ్రతానికి చేపించుకున్నాము. చాలా ఈజీగా చేసుకోవచ్చు. వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి ముందుగా అయితే జీడిపప్పు హాఫ్ కేజీ, అలాగే పావు కేజీ కిస్మిస్ పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనము 3 కేజీల రవ్వతో మనము ప్రసాదం చేయబోతున్నాము. దానికోసం 6 లీటర్ పాలుని ముందుగానే స్టవ్ మీద పెట్టి మరిగించుకోవాలి. ఇప్పుడైతే 3 కేజీల నూకని స్టవ్ మీద పెట్టుకొని పెద్ద గిన్నెలో వేసి చక్కగా మంచి సువాసన వచ్చేంత వరకు ఈ నూకని వేపుకోవాలండి. బొంబాయి రవ్వని చాలా టేస్ట్గా ఉంటుంది. మా పంతులు గారు అయితే చాలా బాగా చేస్తారండి. నేనైతే కొంచెం కష్టపడి వీడియో తీశాను. మనం వీడియో తీస్తున్నామనేసి వాళ్ళు కరెక్ట్గా స్టవ్ మీద పెట్టరు కదా, అందుకే కొంచెం స్టవ్ మీద గిన్నె పెట్టేటప్పుడు వీడియో తీయలేకపోయానండి. ఇప్పుడు మనము 3 కేజీల నూకకి వేపేటప్పుడు ఒక 50 గ్రాములు నెయ్యిని వేసుకొని చక్కగా మంచి వాసన వచ్చేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేపుకోవాలండి. ఎక్కడ కూడా మాడిపోకుండా చూసుకోవాలి. ఇలా వేపుకున్న నూకని ఒక పళ్ళెంలో వేసుకుందామండి. 3 కేజీల నూకకి 2.5 కేజీల పంచదార అయితే చక్కగా పర్ఫెక్ట్గా సరిపోతుంది స్వీటు. ఇలా ప్లేట్లో వేసుకున్న నూకపై మనం ఇప్పుడు పంచదార అయితే కలిపేసుకుంటారండి. అలాగే ఇప్పుడు స్టవ్ మీద ఆ గిన్నె పెట్టుకొని జీడిపప్పు అలాగే కిస్మిస్ వేసుకొని హాఫ్ కేజీ వరకు నెయ్యిని అయితే వేసుకోవాలండి. ఇలా నెయ్యిని వేసుకున్న తర్వాత చక్కగా ఇవి వేపుకోవాలి. జీడిపప్పు కిస్మిస్ వేగేంత వరకు ఇలా కలుపుకుంటూ వేపుకోవాలండి. ఇలా వేపుకున్న తర్వాత మనం నూకని ప్లేట్లో వేసుకున్నాం కదా, ఆ నూకలో 2.5 కేజీల పంచదార కూడా కలిపేసుకుంటున్నారండి. ఎందుకంటే మనం వీడియో తీసినంత వరకు వాళ్ళు ఉండరు కదా, ఏదో మీకు చూపించాలని నేనైతే వీడియో తీసినాను. 3 కేజీల నూకకి 2.5 కేజీల పంచదార అలాగే 5 లీటర్ల పాలు పడతాయండి. ఇప్పుడు దీనిలో మిక్సీ పట్టుకున్న బాదం పప్పు అలాగే ఇలాచీలు, కొంచెం కర్పూరము, పచ్చకర్పూరం వేసుకొని చక్కగా మిక్సీ పట్టుకొని ఆ పౌడరు ఈ నూకలో కలిపేసుకోవాలి. పంచదార, నూక, బాదం పౌడర్ కలుపుకొని ఇప్పుడు దీనిలో కలర్ కోసం అయితే కుంకుమ పువ్వుని యాడ్ చేస్తున్నారండి. ఇక్కడ చూశారు కదా, చిన్న చిన్న బాక్స్ ఉంటాయి కదా, ఆ బాక్సులు రెండైతే వేశారు పంతులు గారు. మా ఇంట్లో వ్రతానికైతే పంతులు గారే చేస్తారండి ప్రసాదము, మన చేత చేపించరు, వాళ్ళే చేస్తారనమాట. నేనేదో కొంచెం మీకోసమైతే వీడియో తీయడానికి ఎలా ట్రై చేసి పెట్టాను. ఇదంతా మొత్తం కలుపుకోవాలండి. కలుపుకొని ఇప్పుడు పక్కన మరిగించుకున్న పాలని మనం వేపుకున్న జీడిపప్పులో ఇలా వేసేసుకోవాలి. ఒక పక్క పాలు మరిగించుకొని జీడిపప్పు వేగిన తర్వాత ఆ పాలని ఇందులో వేసుకోవాలండి. ఇలా ఒకసారి కలుపుకొని తలతల మరిగేటప్పుడు మనము నూకనైతే వెయ్యాలి. మనం ఇందాక పంచదార, నూక అన్నీ కలిపేసుకొని ఒక ప్లేట్లో ఉంచేసుకున్నాం కదా.
ఆ నూకని పాలు మరిగేటప్పుడు వేసామంటే చక్కగా ఉండలైపోకుండా ఉంటుంది. అలాగే కలిపినప్పుడు కూడా చక్కగా కలపాలండి, తిప్పుతూ ఎక్కడ కూడా ఉండలు కట్టకుండా. చూశారు కదా, ఇలా తెల్లినప్పుడు మనము కొంచెం కొంచెంగా పంచదార కలుపుకున్న నూకని వేసుకోవాలి. వేసుకొని చక్కగా కలుపుకొని మళ్ళీ కూడా నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి కూడా ఇక్కడ 2 కేజీలన్నర నెయ్యి వేశారండి పంతులు గారు. ఫస్ట్ సగం వేసేసారు, తర్వాత ఇలా నూక వేసిన తర్వాత మొత్తం డబ్బాని వేసేసారండి. కరెక్ట్గా 2 కేజీలన్నర నెయ్యి అయితే వేశారు. 3 కేజీల నూకకి 2 కేజీలన్నర నెయ్యి అయితే వేశారండి. 2 కేజీలన్నరకి ఎక్కువే ఉంటుంది కానీ తక్కువ అయితే ఉండదు. ఇంట్లో చేసిన నెయ్యి అనమాట. ఇలా మొత్తం వేసిన తర్వాత ఎక్కడా కూడా ఉండలు కట్టకుండా చక్కగా ఇలా కలుపుతున్నారండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ కొలతలతో చేసామంటే పర్ఫెక్ట్గా వస్తుంది. మా సైడ్ అయితే పంతుల్లే చేస్తారండి. మనం వ్రతం చేసుకునేటప్పుడు కాసేపు ముందుగా వచ్చి వాళ్ళే మడితో చేస్తారనమాట ఈ ప్రసాదము. ఇలా చక్కగా మనము ఈ నూక ఉడికేంత వరకు అలాగ కలుపుతూ ఉండాలండి. ఇప్పుడు నెయ్యి వేసుకోవాలి. ఇందులో చూశారు కదా, వేస్తున్నారు 2 కేజీల నెయ్యి అండి. ఇందాక హాఫ్ కేజీ వేసేసారు కదా, ఇప్పుడు 2 కేజీల డబ్బా అనమాట వేస్తున్నారు. చాలా మంచి నెయ్యి అండి. ఇలా నెయ్యి వేసుకొని చక్కగా ఉడికించుకోవాలి. నెయ్యి పైకి తేలేంత వరకు బాగా కలుపుకుంటూ మధ్య మధ్యలో అడువంటిపోకుండా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఉండాలండి. మనకి ప్రసాదము తయారవడము ఎక్కడ తెలుస్తుందంటే నెయ్యి అనేది సపరేట్ అయిపోతుంది అనమాట. ఈ ప్రసాదం నుంచి నెయ్యి సపరేట్ అయిపోతుంది. అలాంటప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ప్రసాదం రెడీ అయిపోతుంది కదా, చక్కగా ఇలా కలుపుతూ ఉండాలండి. మనకి ప్రసాదం రెడీ అయినట్టు ఎప్పుడు తెలుస్తుందంటే నెయ్యి సపరేట్ అవుతుంది కదండి, అప్పుడనమాట ప్రసాదం రెడీ అయిపోయినట్టే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తప్పనిసరిగా ట్రై చేయండి. మనం ఒట్టప్పుడు చేస్తే ఎంత టేస్ట్ వస్తుందో లేదో కానీ ఆ స్వామివారి వ్రతం చేసేటప్పుడు మట్టుకు టేస్ట్ మామూలుగా ఉండదు కదండి. ఈ ప్రసాదం అంట ఎవరికైనా అడిగి పెట్టించుకొని తినాలటండి, అంత మంచిదంట. ఇలా కలుపుతూ ఉండాలండి చక్కగా. చూశారు కదా నెయ్యి అంతా పైకి ఎలా తేలిందో. చక్కగా దగ్గరగా ఉడికేంత వరకు అలా కలుపుతూనే ఉడికించాలి. చాలా పర్ఫెక్ట్గా అయితే కుదురుతుందండి. మా పంతులు గారు మా ఇంట్లో ఎప్పుడు వ్రతం చేసుకున్నా సరే ఆయనే వచ్చి ప్రసాదం అయితే చేస్తారు. చూశారు కదా దగ్గరగా అయితే ఉడికిపోయింది. నెయ్యి చూశారు కదా ఒక సైడ్కి అయితే అంతా తేలిపోయింది. ఇలా ఉడకాలన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఈ ప్రసాదం నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూశారు కదా ప్రసాదం రెడీ అయిపోయిందండి. చక్కగా నెయ్యి సైడ్కి తేలుతూ ఉంది. మీరు తప్పకుండా ట్రై చేస్తారు కదూ.
అలాగే మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ పెడతానండి, తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అంతేనండి, ఇంకా మన దేవుడికి ప్రసాదం రెడీ అయిపోయినట్టే. Okay friends, thank you for watching. Bye bye.